malena ఇది పక్కా ఏ సర్టిఫికెట్ film. మీ చుట్టుపక్కల ఓపెన్ మైండ్ ఉన్న వాళ్ళు ఉంటేనే వాళ్ళతో కలిసి చూడండి, లేదంటే ఒంటరిగా చూడడం బెటర్. ఈ సినిమాలో మెయిన్ లీడ్ వచ్చేసి Monica beluci, Italian actress. ఆ Monica beluci అని మనకి coolie song ఉంది కదా, అది ఈమె పేరు మీద రాసిందే. సినిమా కథ విషయానికి వస్తే ఇటలీలోని సిసిలీ అనే ఒక టౌన్లో సినిమా కథ నడుస్తుంది. ఈ సిసిలీ టౌన్ మొత్తానికి malena చాలా గొప్ప అందగత్తె. malena చూపు తగిలితే చాలనుకొని ఆ సిసిలీ టౌన్లో కుర్రాళ్ళ నుంచి ముసలాళ్ళ దాకా malena అంటే పడి చచ్చిపోతూ ఉంటారు. సిసిలీ టౌన్లో ఉన్న ఆడవాళ్ళకైతే malena అంటే అసూయ. ఆమె అందాన్ని చూసి అసూయ పడుతుంటారు, అరే ఈ అమ్మాయి ఇంత అందంగా ఎలా ఉంది అని చెప్పి. అయితే malena అంటే పడి చచ్చే మెయిన్ క్యారెక్టరు రొనాటో. ఈడు స్కూల్ పిల్లగాడు, టీనేజోడు. వీడు స్కూల్ వదిలిపెట్టి మరి సైకిల్లో malena ఎంట తిరుగుతూ ఉంటాడు. మలీనాకు ఆ విషయం తెలియదు, సినిమా ఎండ్ అయ్యేంత వరకు తెలియదు, సినిమా ఎండ్ అయినా కూడా తెలియదు. అయితే రెండో ప్రపంచ యుద్ధ ఎఫెక్టు సిసిలీ టౌన్ మీద కూడా పడుతుంది. శత్రు విమానాలు సిసిలీ టౌన్ కూడా అటాక్ చేస్తాయి. ఆ అటాక్ ముందే malena యుద్ధానికి వెళ్ళిన malena భర్త చనిపోయినాడనే మరణ వార్త వస్తుంది. దాంతో టౌన్ అంతా కలిసి ఆమెను వితంతువం చేస్తుంది. ఈ సంఘటన జరిగిన వెంటనే అంతవరకు మలీనాకు తోడున్న ముసలి తండ్రి కూడా చనిపోతాడు. తర్వాత malena జీవితం దారుణంగా తయారవుతుంది. సిసిలీ టౌన్లో malena మీద మగవాళ్లకున్న కోరిక, ఆడవాళ్లకున్న అసూయ malena జీవితాన్ని ఎలా మార్చేస్తాయి, ఎలాంటి పరిస్థితుల్లోకి ఆమె నెట్టివేయబడుతుంది అనేదాన్ని మనము కుర్రాడు, టీనేజ్ పిల్లగాడు రొనాటో కళ్ళ ద్వారా మనం malena జీవితాన్ని ఈ సినిమాలో చూస్తాం. ఈ సినిమాని నేను డిగ్రీలో చూశాను, చాలాసార్లు సీన్ల కోసమే చూసేవాడిని. అయితే కాస్త నాకు మెచ్యూరిటీ వచ్చే కొద్దీ సినిమా చూసిన ప్రతిసారి ఒక కొత్త పర్స్పెక్టివ్ కనిపించేది. మెయిన్ ఈ సినిమా ఉద్దేశం ఏంద్రా అంటే, ఒక యుద్ధ వాతావరణం లేదా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తాయి, మనుషుల జీవితాలు ఎలా మారిపోతాయి అనే విషయాన్ని malena అనే ఒక అందమైన ఆడదాన్ని జీవితంలో వచ్చే మార్పులతో మనకు కళ్ళగట్టినట్టు చూపిస్తాడు. సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది. సినిమా డైరెక్టరు గుసుపే తోర్నే తోరే. గుసుపే తోర్నే తోరే మామూలుడు కాదు. The best foreign film Oscar award cinema Paradiso అనే సినిమాకి తీసుకున్నాడు. దీని మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఆస్కార్ అవార్డీనే. ఆయన పేరు నాకు పలకడం సరిగా రాదు, ఎన్ని మొరాకో సంథింగ్. మీకు క్లియర్గా చెప్పాలంటే టెటెటెటావ్ టావ్ డావ్ డావ్ అని కౌబాయ్ మ్యూజిక్ ఉంది కదా, అది కంపోజ్ చేసింది ఈయనే. సినిమా చూస్తున్నంతసేపు మనం సిసిలీ అనే టౌన్లో ఉన్నట్టే అనిపిస్తుంది. ఆ మ్యూజిక్ కూడా ఆ మూడ్ని ప్రాపర్గా సెట్ చేసింది. సినిమా ఎండ్ అయ్యేసరికి ప్రతి ఒక్కరూ malena అనే క్యారెక్టర్తో లవ్లో పడిపోతారు. ఖచ్చితంగా మీకు టైం దొరికితే ఖచ్చితంగా ఈ సినిమా వైపు ఒక లుక్ వేసేయండి.